స్కిన్ వైట్గా, బ్రైట్గా, స్మూత్గా ఉండటానికి ఒక మంచి హోమ్ రెమెడీ ఫేషియల్ అండి. కొద్దిగా బెల్లం తీసుకొని ఈ మాదిరి పొడి అనేది చేసుకొని చిన్న పెనుములు వేసేసుకొని ఆ పొడి బెల్లం అంతా కూడా ఒక్క స్పూన్ అంతా మనం రోజ్ వాటర్ వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. సో ఈ మాదిరిగా మనకు ఉడికినాక కొద్దిగా చిక్కబడుతుందండి. చిక్కబడినాక స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారినాక ఒక కాలు టీ స్పూన్ అంతా కాఫీ పౌడర్ అనేది వేసుకోవాలి. సో కాఫీ పౌడర్ అనేది బాగా మిక్సింగ్ అనేది చేసుకొని ఒక అర్ధ స్పూన్ అంతా బియ్యపిండి వేసుకోవాలి. సో బియ్యపిండి కూడా వేసేసుకొని బాగా మిక్సింగ్ అనేది చేసుకొని ఒక బౌల్లోకి అనేది తీసుకొని ఫేస్ అంతా కూడా ఒకసారి వాష్ చేసేసుకొని ఫేస్కి అంతా కూడా అప్లై చేసుకోవాలి. సో ఫేస్కి అంతా అప్లై చేసేసుకున్నాక 10 మినిట్స్ అనేది అలాగే వదిలేసి 10 మినిట్స్ తర్వాత బాగా మసాజ్ చేసుకోవాలి. 5 మినిట్స్ అయితే కనుక తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకోవాలి. ఈ ఫేషియల్ మనం వాడటం వల్ల స్కిన్ పైన ఉండే ట్యాన్ అంతా కూడా ఈజీగా రిమూవ్ చేసేసి స్కిన్ అనేది మంచి బ్రైట్నెస్ అనేది ఉంటుంది. సో ఈ మాదిరిగా ఒక 5 మినిట్స్ బాగా మసాజ్ చేసుకుని వాష్ చేసుకుని వచ్చినా చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉంది. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.